Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అధిక బరువుతో బాధపడుతున్న వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. దీనిని అంటే ఈ అధిక బరువును తగ్గించడానికి ఇటీవల ఒక తాజా పరిశోధనలో ఒక అద్భుతమైనటువంటి విషయం ఒకటి వెల్లడించడం జరిగింది. ఏంటి ఆ విషయం ఏంటి అంటే, ఈత కళ్ళును రెగ్యులర్ గా ఒక నియమాను ప్రకారం తీసుకుంటూ ఉన్నట్లయితే వెయిట్ లాస్ అవుతారు అని ఒక తాజా పరిశోధనలో వెల్లడించినట్లు ఇటీవల కొంతమంది శాస్త్రవేత్తలు దీన్ని నోట్ చేయడం అనేది జరిగింది. సో దీని గురించి నేను కూడా తెలుసుకున్నాను. వాస్తవానికి ethakallu వచ్చేసి మోషన్ ఫ్రీ కావడానికి ఉపయోగపడుతుంటుంది ఎక్కువగా. సో ఈ అంతేకాకుండా ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ కానివ్వండి, యాంటీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ సంబంధించిన వ్యతిరేకించేటువంటి కొన్ని కెమికల్స్ కానివ్వండి, దీన్ని న్యాచురల్ గానే తయారు చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎక్కువ శాతం చాలా మంది చూడండి పల్లెటూర్లలో ఎక్కువగా కళ్ళుకు అలవాటు పడతారు. సో ఇది ఏం చేస్తుందంటే ఈజీ డైజెషన్ చేస్తుంది మనం తిన్న ఆహారాన్ని. అంతేకాకుండా ఈజీ మోషన్ అంటే కాన్స్టిపేషన్ సమస్యలు రాకుండా మోషన్ ఫ్రీగా వెళ్ళే విధంగా చూస్తుంది. ఎప్పుడైతే మనకు మోషన్ ఫ్రీగా అవుతుందో ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అనేది మనకు ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి దీన్ని నియమానుసారంగా అంటే మనిషికి సరిపడినంత ఒక హాఫ్ లీటరో లేదంటే ఒక 1 లీటరో రోజుకు ఒకసారి లేదా రోజుకు ఉదయం 2 గ్లాసులు రాత్రి 2 గ్లాసులు ఒక నియమం ప్రకారము కరెక్ట్గా తీసుకుంటూ ఉన్నట్లయితే వెయిట్ లాస్ అవుతారని చెప్పేసి ఇది వెల్లడించడం జరిగింది. సో పల్లెటూర్లలో చాలా మంది ముఖ్యంగా సరే ఆడవాళ్ళంటే పక్క పెట్టేసండి, మగవాళ్ళు వెయిట్ లాస్ కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కరెక్ట్ గా దీన్ని ఒక సిస్టమేటిక్ గా తీసుకోండి, తప్పకుండా వెయిట్ లాస్ అవుతారని వాళ్ళు 100% చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ethakallu, thatikallu కాదండి, విషయం గుర్తుపెట్టుకోండి, ethakallu మాత్రమే. అది సీజనల్ గానే వస్తుంది, అందరికీ తెలిసిన విషయమే, చలికాలము ఆ టైంలో వస్తుంటది. ఈ ethakallu అనేది దీంతో పాటుగా ఈత కాయలు కూడా మనకు లభిస్తాయి. ఈత కాయల్ని కూడా మనము ఒక సిస్టమేటిక్ గా తీసుకుంటూ ఉంటే అది శరీరంలో ఇమ్యూనిటీ లెవెల్స్ ని అధికంగా పెంచడానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా దగ్గు, జలుబు, గొంతు బొంగురు పోవడం, గొంతు నొప్పి ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఈ ఏవైతే ఈత గింజలు ఉంటాయి కదా, ఈత కాయలు ఉంటాయి కదా, ఈత కాయల్ని బుగ్గన పెట్టుకొని ఆ రసాన్ని నములుతూ ఉంటే కనుక ఈ గొంతులో సంబంధించిన ఇన్ఫెక్షన్స్ అని కూడా తగ్గిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా దీనిలో ఐరన్ కంటెంట్ అనేది అధికంగా ఉండడం వల్ల రక్తహీనత, రక్తలేమి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు రోజుకు కనీసం ఉదయం ఒక 10, రాత్రి ఒక 10 కాయలు చొప్పున తీసుకుంటూ, అంటే పండ్లు పచ్చి కాకుండా పండు పండినాక తెలుసు కదా మనకు ఈత పండ్లు అనేవి, అలా క్రమం తప్పకుండా తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ రక్త వృద్ధి కూడా జరుగుతుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది. సో చాలా మంది ఇంట్లో తాగి వస్తున్నారు అని కూడా కోప్పడే ఉన్నారు, బట్ అలా కాదండి. తాగితే హెవీగా లీటర్ లీటర్ తాగి బాగా రిమ్మచ్చి కింద పడి తూరడం కాదండి. ఒక సిస్టమేటిక్ గా ఇంటికి తెచ్చుకొని ఒక సిస్టమేటిక్ గా అన్నం తినడానికి ముందు కనుక దీన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే ఇది శరీరానికి కూడా మంచి మేలు జరుగుతుంది. ఇదే కాదండి, కళ్ళు కూడా చాలా మంచిది. కళ్ళుకు క్యాన్సర్ కణాలను కూడా నాశనం చేసేటటువంటి ఒక లక్షణం కూడా ఉందని పరిశోధకులు కనుక్కోవడం కూడా జరిగింది. కాబట్టి తరచుగా కళ్ళు తీసుకుంటే మంచిదే అని చెప్తున్నారు. అంతేకాకుండా ముఖ్యంగా నీర, నీర అంటే తెలుసు కదా, ఫస్ట్ ఫస్ట్ వచ్చేటువంటి కళ్ళు. ఈ నీరను కూడా తరచుగా తీసుకుంటూ ఉన్నట్లయితే కిడ్నీలో రాళ్లను కూడా ఇది కరిగిస్తుంది, మూత్రపిండాలను శుద్ధి చేస్తుంది అని కూడా వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఏదైనా సరే ఒక లిమిట్ ప్రకారం కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ శరీరానికి మేలు చేస్తుంది అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇది న్యాచురల్ గా వచ్చేటువంటి ఒక పానీయం కాబట్టి, అంటే దీనిలో ఎలాంటి కెమికల్స్ కానివ్వండి, డ్రగ్స్ కానివ్వండి ఏవి యాడ్ చేయరు కాబట్టి న్యాచురల్ గా వస్తుంది కాబట్టి దీనిని లిమిట్ గా తీసుకుంటే ఎలాంటి నష్టము ఉండదు అని అందరూ చెప్తున్నారు. ఇది కూడా మీరు రెగ్యులర్ గా కూడా అలా లిమిట్ గాని కూడా కాదండి, కొంత ప్రాబ్లం మీకు క్యూర్ అయ్యే వరకు తీసుకుంటే సరిపోతుంది. లేడీస్ కూడా దీన్ని సిస్టమేటిక్ గా కూడా తీసుకోవచ్చు, దీనివల్ల ఎలాంటి నష్టం కూడా ఉండదు. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ విషయాన్ని మీకు చెప్పడం గురించే చెప్పాను, ఈ వీడియో తీయడం జరిగింది. వెయిట్ లాస్ కోసం కానివ్వండి, అదేవిధంగా నేను చెప్పినట్టుగా బ్లడ్ కంటెంట్ తక్కువగా ఉన్న వాళ్ళు కానివ్వండి, కాన్స్టిపేషన్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు కానివ్వండి, రెగ్యులర్ గా మాత్రలు కిడ్నీల స్టోన్స్ కోసం రెగ్యులర్ గా మాత్రలు వాడే వాళ్ళు కానివ్వండి, దీన్ని క్రమం తప్పకుండా ఇలా మనం ఒక పద్ధతి ప్రకారం సిస్టమేటిక్ గా మంచి, అది కూడా కరెక్ట్ గా కళ్ళు పోసే వాళ్ళ దగ్గర మాత్రమే తీసుకోవాలి. మందు కళ్ళు అలాంటికి వాటికి జోలికి వెళ్ళవద్దు. మీకు నమ్మకం ఉండి ఉంటేనే అది ఒక సిస్టమేటిక్ గా తీసుకుంటే తప్పకుండా అది మీ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలా మంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దీనివల్ల ఏమవుతుందంటే మీరు నెక్స్ట్ నేను వచ్చే వీడియోస్ కానివ్వండి, ఇప్పుడు చూసిన వీడియోస్ మళ్ళీ ఎప్పుడైనా కావాలన్నా వెతకడానికి చాలా టైం పడుతుంది. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నాది వీడియోస్ రెగ్యులర్గా మీరు ఫాలో కావచ్చు కూడా. సో దానివల్ల మాకు చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. Thank you.